Welcome to Akshitha media. మాకు ఏది అనిపిస్తది చేస్తాం, మాదే రాజ్యం. రహదారులని, కాలువలని, ప్రభుత్వ ప్రైవేట్ స్థలాలను కూడా ఇష్టానుసారంగా రిజిస్ట్రేషన్ చేపించుకుంటాం. మమ్మల్ని ఆపే నాథుడు ఎవరు అన్న విధంగా ఉంది రియల్ ఎస్టేట్ మాఫియా విధానం. వీరికి వత్తాసుగా నిలుస్తున్న రిజిస్ట్రేషన్ రెవెన్యూ పంచాయతీరాజ్ అధికారులు వీరి యొక్క చర్యలను ఆపి నాథుడే లేడా మాకు తక్షణమే న్యాయం చేసి గత 20 సంవత్సరాలుగా మేము నడుస్తున్న రహదారికి అడ్డుగా గోడ కట్టి దానిని వేరే వ్యక్తికి రిజిస్ట్రేషన్ చేసిన వ్యక్తిపైన చర్యలు తీసుకుని మాకు రహదారి ఇప్పించగలరని అధికారుల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్న మమ్మల్ని పట్టించుకోవట్లేదు. దీనికి ప్రధాన కారణం ఆ రియల్ ఎస్టేట్ మాఫియాకి అధికారులు లాలూచీ పడటమేనా దీనికి ప్రధాన కారణం అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్న ఏదులాపురం సర్వే నంబర్ 109 110లోని 210 ఇండ్లకు సంబంధించిన బాధితులు, అదే కాకుండా టీఎన్జీఓస్ కు సంబంధించిన భూమిని సైతం కాజేసిన వ్యక్తులకు సహకరించి వాటిని రిజిస్ట్రేషన్ చేసిన ఉత్తమ రిజిస్టర్ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి బాధితులు విజ్ఞప్తి.
విలేజ్ అయినది. మేము 2000 సంవత్సరం నుంచి ఈ దారి గుంట నడిచినాము. ఇప్పుడు 2024, 24 సంవత్సరాలు ఈ దారి గుంట నడవబట్టి, అలాంటి దారిని మొన్న 2024లో, 2019లో రిజిస్ట్రేషన్ చేయించుకొని 24లో మూసివేసినారు. ఏంటి సార్ మీరు మూస్తుర్రు దారి అంటే ఇది మా భూమి అని చెప్తున్నారు. మాకు సత్వర న్యాయం జరగాలని కలెక్టర్ గారిని, మన ఏదులాపురం మున్సిపాలిటీ వారిని, కమిషనర్ గారిని కలవటం జరిగింది. మరియు ఈ సబ్ రిజిస్ట్రార్ గారిని కలిస్తే వాళ్ళు ఏది చూపించారో అదే విధంగా ప్లాట్లు మేము రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది, దానికి మాకు సంబంధం లేదు, మీరు ఏదైనా ఉంటే ఎంఆర్ఓ గారితో తేల్చుకోండి అని చెప్పారు. అదేవిధంగా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తే ఎంఆర్ఓ గారు ఈ దారి ఉన్న మాట వాస్తవమే, కానీ ఇది భూమి రూపకంగా ఉందని చెప్తున్నారు, కానీ ఇది ప్లాట్ల రూపకంగా ఉంది. వీళ్ళు టీఎన్జిఓస్ ప్రాంతాన్ని మరియు కొంత మా ప్రాంతాన్ని ఆక్టిఫై చేసి ఈ విధంగా చేస్తున్నారు. గోలి చిన్న అనేవారు 2019లో కొనుగోలు చేశారు. ఇంతకుముందు ప్రతాప్ బాబు గారి పేరు మీద ఉండే ఈ ప్లాట్లు.
సబ్ రిజిస్టార్ని వివరణ కోరారా? సబ్ రిజిస్టార్ ఏమంటారు మరి?
సబ్ రిజిస్ట్రార్ గారిని వివరణ కోరినాం. సబ్ రిజిస్ట్రార్ గారు మేము ఏదైతే పేపర్ల మీద ఉంటుందో అది చూసి రిజిస్ట్రేషన్ చేయటం జరుగుతుంది, పాత ప్రకారమే అని చెప్పి ఉన్నారు. మేము గ్రామ పంచాయతీ వారు ఒక 4 రోజుల వరకు ఈ రోడ్డు మూసేయొద్దని చెప్పి వారికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే నైట్ పూట వచ్చి గోడ కట్టి ఉన్నారు.
మరి ఇప్పుడు మీరు ఎటు నుంచి నడుస్తున్నారు?
మేము నడవడానికి 16వ లైన్ నుంచి నడవాల్సి వస్తుంది. కరుణగిరి చర్చి కాడ నుంచి 16వ లైన్ వరకు దారులన్నీ మూతపడిపోయినాయి. మూతపడిన ఏంటి అని అడిగితే టీఎన్జిఓస్ ప్రాంతం కొంత వీళ్ళకి కలవడం జరిగింది. అయ్యా, వీరిని మేము ఏంటి పరిస్థితి అని చెప్పి మేము అడిగితే 13వ లైన్ వరకు ఉన్న రోడ్లన్నీ మూసుకొని పోయి ఉన్నాయి. 12వ లైన్ వరకు ఉన్న రోడ్లన్నీ ఇక్కడ 230 మంది బాధితులు ఉన్నారు.
ఎంతమంది బాధితులు ఉంటారు మొత్తం?
మరియు టీఎన్జీఓస్ ప్రాంతం వాళ్ళు ఒక 200 మంది ఉంటారు. మొత్తం 400 మంది బాధితులు ఉంటారు.
2006లో మేము ప్లాట్ కొనడం జరిగింది. 2004లో చేశారు ఈ వెంచరు. 2004 నుంచి మొన్నటి వరకు కూడా ఈ రోడ్డు నుంచి నడవడం జరిగింది. ఇప్పుడు ఈ గోడ బంద్ చేశారు. ఏంది కారణం అని అడిగితే ఇతను ఏమంటాడు, మాది పట్టా ల్యాండ్ అని అంటున్నాడు. పట్టా ల్యాండ్ అయితే 20 సంవత్సరాలు ఫార్మేషన్ చేసి రోడ్డు ఉంది. ఫార్మేషన్ చేసి రోడ్డులోకి వెళ్ళి పోతుంటే ఆయనకి ఎందుకు అర్థం కాలేదు? ఇద్దరు కలిసి చేశారు. ఈరోజు భూమి రేటు పెరిగింది అని చెప్పేసి అతను కావాలని ఈ దారి మూస్తున్నాడు. ఇప్పుడు 200 మందిని అన్యాయం చేస్తున్నాడు. దీనికి సదరు మంత్రి గారికి విన్నవించడం జరిగింది, ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది, మరియు మున్సిపల్ కమిషనర్ గారికి, కలెక్టర్ గారికి అందరికీ చెప్పాం. కానీ ఎవరూ న్యాయం చేసేటట్టు కనపడతలేదు. ఎందుకంటే వీళ్ళేమో బాగా డబ్బున్నోళ్ళు, మేమేమో చిన్న ప్లాట్ల వాళ్ళం. అందువల్ల మాకు కొంచెం సత్వర న్యాయం జరగాలని కోరుకుంటున్నాం మీడియా ద్వారా.